Hi guys, welcome to A B's kitchen. నేను డే త్రీ ప్రసాదం వచ్చేసి పరమాన్నం అయితే చేశాను. రెసిపీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని నేనైతే ఇక్కడ ఒక కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో ఒక స్పూన్ వరకు గీనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను ముందుగానే కడిగేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి నేనైతే ఇక్కడ త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత విజిల్ని అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది బయటికి రావన్నమాట. ఇలా రైస్ అంతా బాగా ఇలా మెత్తగా కుక్ అయిపోయిన తర్వాత అందులో ఒక కప్పు వరకు మంచిగా కాచుకొని చల్లార్చుకున్న పాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక కప్పు కప్పున్నర వరకు బెల్లాన్ని కూడా తీసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మీదికైనా ఒక స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే నేను ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ బాదం అన్నిటిని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో తీయగా కమ్మగా ఉండే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.